నమస్తే, welcome to Suman T V. పోయిన నెలలో హెవీ లైట్ తో వస్తున్న లారీని ఢీకొని కేబుల్ వైర్, మెయిన్ వైర్ అనేది తెగడం జరిగింది. దాంతో పాటు స్తంభం కూడా ఇరిగిపడి ఉంది. ఇక్కడ మనం చూస్తున్న దృ- దృశ్యాలు చూస్తే మాత్రం ఇక్కడ స్తంభం విరిగి దాదాపుగా నెల రోజులు అవుతున్నప్పటికీ విద్యుత్ అధికారులు తాత్కాలికంగా పనులు చేయడం అనేది మనం చూస్తున్నాము. అదే విధంగా మెయిన్ లైన్ కి మళ్ళీ కలెక్షన్ ఇచ్చి అదే స్తంభానికి ఇవ్వటం వల్ల ఇక్కడ ఉన్న రేకులు, ఇక్కడ ఈ నిత్యం కోతులు అనేవి తిరుగుతూ ఉంటాయి. ఆ కోతులు ఏ రోజైనా సరే ఆ వైర్ని తెంపి రేకుల మీద వేస్తాయని ఇక్కడ ఉన్న షాపుల వాళ్ళందరూ భయాందోళన చెందుతున్నారు. అదే విధంగా కొత్త స్తంభాన్ని నిర్మించారు, కానీ ఆ కొత్త స్తంభానికి కలెక్షన్ ఇవ్వలేదు. కారణంగా ఇక్కడ ఉన్న కొంత కొంతమంది ప్రజలు ఉన్నారు. వాళ్ళని అడిగి, షాపుల వాళ్ళని అడిగి మనం తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు ఇది ఇరిగి ఎన్ని రోజులు అవుతుంది?
దాదాపు నెల అవుతుంది సార్.
నెలలు అవుతుంది. మీరు విద్యుత్ అధికారులు ఎవరన్నా వచ్చి స్పందించారా?
అప్పుడు డిఈ గారు, లైన్ మ్యాన్ శ్రీనివాసరావు గారు వాళ్ళు వచ్చారు. వచ్చే స్తంభం బాచారు. కలెక్షన్ ఇవ్వమంటే రేపు వస్తారు, ఎల్లుండి వస్తారు అంటున్నారు. తర్వాత మళ్ళీ ఇంకోసారి మనం చెప్పాము. లైన్ మ్యాన్ ఏం చెబితే మేము కాదు, కంట్రాక్టర్ వాళ్ళు వాళ్ళు వస్తారు అని అని చెప్పారు. వాళ్ళకు అడిగితే మేము కాదు, డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారని వాళ్ళు చెబుతున్నారు.
ఇక్కడ నిత్యం కోతులు తిరుగుతాయని అందరు చెప్తున్నారు. నిజంగా ఇక్కడ కోతులు తిరుగుతున్నాయా?
ఆ, తిరుగుతున్నారు, గుంపులు గుంపులు తిరుగుతున్నాయి సార్ కోతులు.
దానివల్ల మీకు ఎన్ని సుమారుగా ఎన్ని రూములు ఉన్నాయి ఇక్కడ?
దాదాపు తొంభై రూములు ఉన్నాయి సార్.
తొంభై రూములకి మీరు కరెంట్ సప్లై వచ్చిందని భయపడుతున్నారా?
ఆ, కరెంట్ సప్లై వచ్చేదని భయపడుతున్నాం.
ఇక్కడ చూస్తున్నట్టయితే ఒక వైరు తెగి రేకుల మీద పడటం వల్ల ఇక్కడ దాదాపు నూట ఎనభై షాపులకి విద్యుత్ వస్తుందని షాపుల వాళ్ళు భయాందోళన చెందుతున్నారు.
ఇబ్బందే కదా.
కెమెరామ్యాన్ జానీతో షుకూర్, సుమన్ టీవీ, దర్శి. సుమారుగా స్తంభం విరిగి ఎన్ని రోజులు అవుతుంది?
స్తంభం ఇరిగి నెల రోజుల పైన అవుతుందండి. మేము అడిగాము, అడిగితే మారుస్తామని చెప్పారు. స్తంభం పడ్డ నాలుగు రోజులు కూడా రాలేదు. తర్వాత వచ్చి ఆ స్తంభానికి ఆ కలెక్షన్ ఇచ్చారు, వైర్ మార్చి పక్కన స్తంభం వేస్తామన్నారు. అది వేసి ఒక ఇరవై రోజులు అయిందండి. ఆ కోతులు కోతులు పడి ఏదన్నా అయితే రేకులు మొత్తం ఎత్తొస్తే చాలా ఇబ్బంది అవుతుందండి. మేము రెండు మూడు సార్లు అడిగామండి, వాళ్ళు ఏం పట్టించుకోలేదు. స్తంభం వేశారు కానీ కలెక్షన్ ఏమి ఇవ్వలేదండి.
ఉన్న స్తంభానికి కరెంట్ కరెంట్ వస్తుందా?
ఆ కరెంట్ రన్నింగ్ లోనే ఉందండి, అది రేకుల పైనే ఉంది. ఏదన్నా అయిందంటే కోతులు కోతులు ఊగినా ఏదన్నా ఇదైందంటే ప్రమాదం జరిగిద్దండి. అది కొంచెం సాయం చేయండి.